హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నానండి. బంగాళదుంప ఫ్రై ఫంక్షన్స్లో అది పెడతా ఉంటారండి, చాలా బాగుంటుంది. దానికోసం నేను అర కేజీ బంగాళదుంపలు తీసుకొని బాగా కడిగి ముక్కలు కట్ చేసి ఇలా ఉడికిస్తున్నానండి. అయితే బంగాళదుంపలు మంచిగా ఉడకకపోతే ఈ ఫ్రై అస్సలు సెట్ కాలేనట్టేనండి. మనకి ఆల్మోస్ట్ అంటే ఇంకా నైంటీ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ బాయిల్ అయిపోతేనే మనం ఈ ఫ్రైకి రెడీగా ఉండాలండి. అలా బాయిల్ చేసుకోవాలి. ఇంకా అంచనా ఏంటంటే మనం ఏదైనా నైఫ్ కానీ షార్ప్ ఆబ్జెక్ట్స్ పెట్టినప్పుడు ఈజీగా గుచ్చుకున్నట్లయితే కనుక బాగా ఉడిపే ఉడికిపోయినట్లండి. లేదు అని అంటే కనుక ఒక బంగాళదుంప ముక్క తీసుకొని తొ తొక్క తీయడానికి ప్రయత్నిస్తే ఈజీగా వచ్చేస్తే కనుక ఉడికిపోయినట్లు. ఇప్పుడు దాన్ని తీసేసి వాటర్ నుంచి సెపరేట్ చేయాలి. ఒకవేళ కనుక మనం వెంటనే సెపరేట్ చేయకపోతే చప్పగా అయిపోతుందండి కూర అంతా కూడా. మనం కారం అవన్నీ వేసినా కూడా అంత టేస్ట్గా ఉండదు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే బంగాళదుంపల్ని నీటిలో నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకొని దానిపైన ఉన్నటువంటి తొక్కనే చల్లారిన తర్వాత తీసేయాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక రె ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఏడెనిమిది రెబ్బలు కరివే వెల్లుల్లి ముప్పాయలు, తర్వాత ఆరేడు పచ్చిమిరపకాయలని కడిగి వేసుకోవాలండి మిక్సీలోకి. అలాగే గరం మసాలా. అయితే గరం మసాలా అనేది మీరు ఆల్రెడీ పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి, లేకపోతే ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అలా వేసుకోండి. అయితే నా దగ్గర ఆల్రెడీ హోమ్ మేడ్ గరం మసాలా ఉందండి, అందుకోసం అది వేసుకున్నాను. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి అండి, నేను ఆల్రెడీ మిక్సీ చేసుకుని పెట్టుకుని ఉంచుకుంటాను, అది కొంచెం తీసుకున్నాను. లేదంటే నాలుగైదు మిరియాలు వేస్తే సరిపోతుంది. దీన్ని బాగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మందపాటి బాండిని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుని హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అది కొంచెం కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి మూడు మీడియం సైజు ఉల్లిపాయలండి, సన్నగా కట్ చేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయలు ఇవి వేసుకొని వేయించుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ అంటే నైంటీ పర్సెంట్ వరకు ఉల్లిపాయలు వేగిపోవాలండి, కొంచెం దగ్గరగా అయిపోతాయి ఆల్మోస్ట్. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు ఇవి వేయించుకోవాలి దగ్గరగా అయ్యేటట్టు. ఇలా వచ్చేయాలండి బంగాళదుంపకి తోలు, అలా ఈజీగా ఒలుచుకోవాలి, లేదంటే ఉడకలేనట్లేనండి.
ఇలాగ దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం మసాలా వేయాలండి. మనం ముందుగా మిక్సీ చేసుకుని పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదండి, దాని అంతటిని వేసేస్తున్నాను. ఇది కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం సిమ్లో పెట్టుకోవాలండి కర్రీని. సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మాడిపోకుండా ఉంటుంది. ఇది బాగా మంచి అరోమా వస్తుందండి, అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ ఉంటుంది. పసుపు ఇప్పుడు వేస్తేనే కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటుందండి. తర్వాత బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. బంగాళదుంపలు మరి చిన్నవి కాదు పెద్దవి కాదు అన్నట్టు కట్ చేసుకోవాలండి. అలా అయితే కన మనకి చూడడానికి టెక్చర్ బాగుంటుందండి. అందుకోసం, లేకపోతే మీకు బాగా స్మాష్ లాగా వేసుకోవాలనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా అంతా కూడా పట్టేటట్టుగా బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని వేయించుకుంటే మగ్గినట్టు అవుతుంది. తర్వాత నేను one and half tablespoon salt వేసానండి. వేసి కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి కనీసం పదిహేను నిమిషాలన్నా వేయించుకోవాలండి. వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే కొంచెం పచ్చివాసన వచ్చినట్టు ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది మన ఆలుగడ్డ ఫ్రై. చాలా రుచికరంగా ఉంటుందండి, ట్రై చేయండి.